నమస్కారం. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ల్యాండ్ గ్రాబింగ్ చట్టం అనేటువంటి దాన్ని తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఈ ల్యాండ్ గ్రాబింగ్ చట్టం అనేటువంటిది ప్రభుత్వ, ప్రైవేటు భూములకు సంబంధించి ఏదైనా కబ్జా జరిగితే ఆ కబ్జా చేసినటువంటి వారిని శిక్షింపబడడానికి ఏర్పాటు చేయబడినటువంటిదే ఈ ల్యాండ్ గ్రాబింగ్ చట్టం. ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు ఎనిమిది వేల మూడు వందల ఐదు మంది ఫిర్యాదుల మేరకు భూ సమస్యలపైన వారికి ఫిర్యాదు చేయడంతో అది ల్యాండ్ గ్రాబింగ్ చట్టం రూపాంతరం చెందడానికి అవకాశం ఏర్పడింది. ఇది పంతొమ్మిది వందల ఎనభై మూడు ల్యాండ్ గ్రాబింగ్ ఉన్నటువంటి దాన్ని దాన్ని రద్దు చేస్తూ కొత్తగా నూతన చట్టాన్ని తెరపైకి తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ప్రభుత్వ, ప్రైవేటు భూములు కబ్జాకు గురి అవుతున్నటువంటి నేపథ్యంలో ఈ ల్యాండ్ గ్రాబింగ్ చట్టం అనేది ప్రాధాన్యత సంతరించుకుంది. ముఖ్యంగా ఎవరైతే కబ్జా చేసినటువంటి వారు ఉంటారో వారే నిరూపించుకోవాలి కబ్జా చేయలేదు అనేటువంటిది. ఇందుకోసం ప్రత్యేకమైనటువంటి కోర్టును కూడా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. కలెక్టర్ గారి అధ్యక్షతన డిఎస్పి స్థాయి అధికారులు కూడా విచారణలో పాల్గొనడానికి ఇందులో అవకాశం ఉంది. కాబట్టి ఏదైనా కబ్జాకి గురైనటువంటి వాళ్ళకు ఆ కబ్జాకి పాల్పడినటువంటి వ్యక్తులను శిక్షింపబడడానికి పది నుంచి పద్నాలుగు సంవత్సరాలు, అదేవిధంగా దాని మార్కెట్ వాల్యూను బట్టి దానికి సమాంతరమైనటువంటి ఫీజును వసూలు చేయడం, ఇలాంటి శిక్షలు ఇందులో ఉన్నాయి. కాబట్టి ఈ ల్యాండ్ గ్రాబింగ్ చట్టం అనేటువంటిది సామాన్యులకు, ముఖ్యంగా భూ సమస్యలు ఎదుర్కొంటున్న వారికి ఇది ఎంతో ఉపశమనం కలిగిస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. కాబట్టి చట్టం వచ్చినప్పటికీ ప్రజలు వాటిని అమలు చేయించుకోవాల్సినటువంటి బాధ్యత ప్రజల మీదే, పౌర వ్యవస్థ మీదే ఉంటుంది. మనకి ఎన్నో రకాల చట్టాలు ఉన్నప్పటికీ మనకి ఆ చట్టాల యొక్క అమలు తీరు అనేటువంటిది పౌర వ్యవస్థ యొక్క చొరవే కీలకం. ఆ యొక్క వ్యవస్థ ఎంత చైతన్యవంతమై చట్టాన్ని అమలు చేయడానికి అధికారుల మీద ఒత్తిడి చేస్తే తప్ప చట్టం యొక్క మనుగడ మరింత పటిష్టంగా అమలు చేయడానికి అవకాశం లేదు. కాబట్టి పౌర వ్యవస్థ చాలా కీలకం. కాబట్టి ల్యాండ్ గ్రాబింగ్ చట్టం అనేటువంటిది ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే ఈ రోజున భూమి యొక్క కొరత, అది ఉత్పత్తి చేసేటువంటి వస్తువు కాదు. కాబట్టి ప్రతి ఒక్కరికి ఒకప్పుడు ఎకరాలు ఎకరాలు ల్యాండ్ సీలింగ్లో భూ సంస్కరణలో భాగంగా కోల్పోవడం జరిగింది. అయితే తర్వాత తర్వాత జనాభా పెరుగుతున్నటువంటి నేపథ్యంలో భూమి యొక్క అవసరం పెరిగి ఉంది. ఇల్లులు కానీ ఇతరత పారిశ్రామిక వాడలకు ఉపయోగించేటువంటి భూములు కానివ్వండి, తర్వాత వ్యవసాయ భూమి తగ్గిపోవడం, రియల్ ఎస్టేట్ రూపంలో భూమి చాలా ఖరీదైనటువంటి నేపథ్యంలో ప్రతి ఒక్క సెంటు స్థలం కూడా చాలా విలువైనటువంటి నేపథ్యం. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ల్యాండ్ గ్రాబింగ్ చట్టం సమర్థవంతంగా అమలు చేసి సామాన్య ప్రజల పక్షాన నిలబడే విధంగా చట్టం చేస్తే ఇంకా బాగుంటుంది, ప్రభుత్వానికి కూడా మంచి పేరు ఉంటుంది. నమస్కారం.